5 నిమిషాలు మౌనం. కళ్ళు తెరిచి మౌనం, కళ్ళు మూసుకోకూడదు. కళ్ళు తెరిచి శూన్యంలో ఉండాలి. శూన్యాన్ని చూడాలి కళ్ళు తెరిచి. మనుషులో శూన్యం, కళ్ళలో శూన్యం, ప్రపంచమంతా శూన్యం. కళ్ళు తెరిచి శూన్యంలో ఉండడం చూస్తూ ఉండాలి మనం. ఈ కనపడేదంతా శూన్యమే. శూన్యాన్ని చూడగలగడమే ఆత్మజ్ఞానం. శూన్యాన్ని వినగలగడమే ఆత్మజ్ఞానం. శూన్యాన్ని ఆలోచించగలగడమే ఆత్మజ్ఞానం. అంతా శూన్యమే. కళ్ళు మూసుకుంటే శూన్యము, కళ్ళు తెరిస్తే శూన్యము. నోరు మూసుకుంటే మౌనం, నోరు తెరిచినా మౌనంలోనే ఉండాలి. నోట్లోని శబ్దాలు రావచ్చు, కానీ ఆత్మలో మౌనం ఉండాలి. సకల పరిస్థితుల్లోనూ శూన్యమే మనకి కనపడాలి, జీవించాలి మనం. తింటున్నా, పడుకున్నా, పని చేస్తున్నా శూన్యమే. కలిసి ఉన్నా, కలిసి లేకపోయినా శూన్యమే. అంతా శూన్యమే. ఇది ఈరోజు మనం తెలుసుకోవాల్సిన పాఠం. Everything is zero. అంతా శూన్యమే. మనం పుట్టకముందు మనం శూన్యం, పుట్టిన తర్వాత శూన్యం, చనిపోయిన తర్వాత కూడా శూన్యమే. నీ మొగుడు శూన్యమే, నీ పెళ్ళాం శూన్యమే, నీ తల్లి శూన్యమే, నీ తండ్రి శూన్యమే, నీ పిల్లలు శూన్యమే, నీ ఆస్తులు శూన్యమే, నీ ప్రతిభ కూడా శూన్యమే, నీ తెలివితేటలు శూన్యమే. శూన్యంలో జీవించుదాం my dear friends. అదే ఆధ్యాత్మికత. Spiritualizing yourself, emptying yourself, zeroing yourself. కళ్ళు తెరిచిన కళ్ళు మూసుకున్న శూన్యమే.
ఎవరితో స్నేహం చేసినా స్నేహం చేయకపోయినా శూన్యమే. వ్యాపారం చేసినా చేయకపోయినా శూన్యమే. సంగీతం ఉన్నా లేకపోయినా శూన్యమే. అంతా శూన్యమే. నీ శరీరం శూన్యమే, నీ మనస్సు శూన్యమే, నీ బుద్ధి శూన్యమే, నీ ఆత్మ శూన్యమే. సకలం శూన్యం. ఈ ప్రకృతి అంతా శూన్యమే. 5 నిమిషాలు అందరూ శూన్యంలో జీవిద్దాం. మన సొసైటీ శూన్యం సొసైటీ, మన యాక్టివిటీ శూన్యం యాక్టివిటీ. ఒక శూన్యం ఇంకో శూన్యంలో కలుస్తుంటుంది. ఇక్కడ అందరూ శూన్యాలే. Nobody is a hero, everybody is a zero. There is no heroism here, there is only zeroism. ఇక్కడ అహంకారానికి తావు లేదు, శూన్యతకే తావు.